నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ నువ్వుల పప్పు ములంకాళ్ళ కూర చేస్తున్నాను. ముందుగా నువ్వుల పప్పు 250 గ్రామ్స్ తీసుకుని దోరగా వేచుకోవాలి. నువ్వుల పప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాం, ఎందుకంటే ఇదే మెయిన్ గ్రేవీ మనకి అన్నంలో కలుపుకుందుకి కావాలి. డ్రై రోస్టే చేయాలి. వేగిపోయిందండి, తీసేస్తున్నా. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి అది కొంత వేగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేయాలి. కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత ములంకాడ ముక్కలు శుభ్రంగా కడుక్కుని అందులో వెయ్యాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలపాలి. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టాలి. సిమ్లో ఉడకనియాలి. మిక్సీ జార్లో ఈ వేచిన నువ్వుల పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మన టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, ఒక 1 టేబుల్ స్పూన్ బియ్యం నీళ్ళలో ముందే నానబెట్టుకుంటాం ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇవి నీళ్ళల్లోంచి బియ్యం తీసి వేస్తాం. ఇది దేనికంటే గ్రేవీ చిక్కపడడానికి. ఇదంతా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ములంకాడ ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఉడికిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న నువ్వుల పప్పు పేస్టు అందులో వెయ్యాలి. ఈ నువ్వుల పిండి వేశాక అంతా బాగా కలుపుకుని ఒక 2-3 మినిట్స్లోనే అది దగ్గర పడిపోతుంది. అప్పుడు ఆపేయడమే. ఇప్పుడు ఇది దగ్గర పడిపోయింది, ఆపేస్తున్నాను. ఇది నువ్వుల పప్పు ములంకాళ్ళు వేసిన కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టం. నువ్వుల పప్పు అలవాటైన వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. అయితే ఈ ములంకాళ్ళ కూరలో మరో వెరైటీ ఉంది. ములంకాళ్ళు టమాటా ఉల్లిపాయ వేసిన కూర, అది కూడా చాలా బాగుంటుంది. మరొకసారి అది కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.